హవేలీ ఘనపూర్ మండలంలోని ముత్తాయికోట గ్రామ శివారులో వెలిసిన శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం మహాశివరాత్రి పర్వదిన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు తెల్లవారుజామున నుండి స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు చేసి పట్టు వస్త్రాలు, వివిధ రకాల పూలు, పండ్లతో స్వామివారిని అలంకరించి మంగళహారతులు ఇచ్చారు. చుట్టుప్రక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఒక్క పొద్దులతో స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో అభిషేకాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ముత్తాయికోట శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. మహాశివరాత్రి పర్వదినం నాడు ఉపవాస దీక్షలతో ముక్కంటి ఈశ్వరుడిని ఆరాధిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయన్నారు. శివనామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమ్రోగుతున్నాయి. వివిధ గ్రామాల నుండి భక్తులు తరలి రావడంతో ఆలయ ప్రాంగణం జనసందోహంగా మారింది. వివిధ గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరోః. మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి అయినటువంటి ఈరోజు మనమందరం కూడా మహాశివరాత్రిని ఘనంగా వైభవోపేతంగా జరుపుకుంటూ ఉంటాం. అఖిలాండకోటి బ్రహ్మాండ స్వరూపుడైనటువంటి శివుడు లింగరూపంలో ఉద్భవించినటువంటి ఈ రోజును మనం శివరాత్రిగా జరుపుకుంటూ ఉన్నాం. ఇటువంటి మహత్తరమైనటువంటి రోజును ముత్తాయికోటలో గల శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో రుద్రాభిషేకములతో మహా మహా అలంకార పూజలతో ఘనంగా వైభవంగా జరుపుతూ ఉన్నాం. ఈరోజు ఉదయం నుంచి రుద్రాభిషేకాలు, మహాలంకార పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రాత్రి పన్నెండు గంటలకి స్వామివారికి రుద్రాభిషేకము, మహాలంకార పూజ, పల్లకి సేవ, జ్యోతి జ్యోతి వెలిగించి జ్యోతి స్వరూపంలో ఉన్నటువంటి ఆ సిద్ధేశ్వర స్వామిని నమస్కారం చేసుకుని ఇటువంటి కార్యక్రమాల్ని జరుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.